బుద్ధిబంధనమంటే బుద్ధిబంధనమే స్నేహితులారా. ఈ పదాన్ని మీరు చాలాసార్లు విని ఉండవచ్చు, కానీ దీని నిజమైన స్వరూపం గురించి మీకు తెలియకపోవచ్చు. ఈరోజు నేను మీకు ఒక రహస్యమైన మరియు ప్రమాదకరమైన సత్యాన్ని చెప్పబోతున్నాను. ప్రపంచంలో ప్రతి 100 మందిలో 10 మంది ఈ ప్రమాదకర రహస్యానికి బాధితులు. ఇది కేవలం పాత మూఢనమ్మకం అని మీరు అనుకోవచ్చు, కానీ నా స్నేహితులారా, ఇది రావణ సంహిత వంటి పురాతన హిందూ గ్రంథాలలో శతాబ్దాల క్రితం వివరించబడింది. ఈరోజు ఇది మన జీవితాలకు ఒక సవాలుగా మారింది. దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ జీవితంలో అంతా సజావుగా సాగుతున్నప్పుడు హఠాత్తుగా ఎటువంటి కారణం లేకుండా అంతా తప్పుగా మారడం మీకు ఎప్పుడైనా జరిగిందా? మీ ఉద్యోగం, మీ సంబంధాలు, మీ ఆరోగ్యం అంతా క్షీణించడం ప్రారంభమైందా? ఏదో అదృశ్య శక్తి మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్లు అనిపించిందా? మీకు ఇలా అనిపిస్తే ఈ వీడియో మీకోసమే. హఠాత్తుగా మీ జీవితంలో అంతా క్షీణించింది. మీ ఉద్యోగం, మీ వృత్తి, మీ స్థితి, మీ ఆదాయం అంతా ఈ ఒక్క బుద్ధి బంధనం వల్ల నాశనమైంది. దీని శక్తులు నాల్గవ దశకు చేరినప్పుడు మనం దీన్ని గుర్తిస్తాం. ఇది మీ మనస్సు యొక్క నిర్ణయాత్మక శక్తులను పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకుంటుంది. మీరు కోరుకోకపోయినా మీరు తప్పు నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభిస్తారు. దీనివల్ల మీ నిర్ణయాలన్నీ తప్పుగా మారతాయి. దీని కారణంగా మీరు ప్రేమించేవారందరూ దూరమవుతారు. మీ ఆదాయం, మీ కెరీర్ కూడా క్షీణిస్తాయి. అంటే వాటి ఫలితాలు సున్నా అవుతాయి. చిన్న విషయాలపై కోపం రావడం ప్రారంభమవుతుంది. మీ ప్రవర్తన చిరాకుగా మారుతుంది. మీరు ప్రతిదానికి చిరాకు పడతారు. దీన్ని మీరు ఒత్తిడి మరియు ఆందోళనకు ఆపాదించవచ్చు, కానీ ప్రతిదానికి ఒక తార్కిక కారణం ఉంటుంది. స్నేహితులారా, దీన్నే బుద్ధిబంధనం అంటారు. ఈరోజు నేను మీకు ఒక విప్లవాత్మక సత్యాన్ని చెప్పబోతున్నాను. బుద్ధిబంధనమంటే ఏమిటి, ఇది ఎందుకు జరుగుతుంది మరియు అతి ముఖ్యంగా దీన్ని ఎలా శాశ్వతంగా విడగొట్టవచ్చు. స్నేహితులారా, ఈ వీడియోను మీరు తప్పక చూడాలి మరియు మీ స్నేహితులతో పంచుకోవాలి. ఈ విశ్వంలో పవిత్ర శక్తులు ఉన్నాయని మీకు తెలుసా? అలాగే ప్రతికూల శక్తులు కూడా ఉన్నాయి. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఈ ప్రతికూల శక్తుల గురించి మీకు అవగాహన కల్పించడం. అవగాహన, దీని ప్రభావాలు అంతా కోల్పోయినప్పుడు గుర్తించబడతాయి. ఈ వీడియోలో నేను మీ నిద్రాణమైన మనస్సు శక్తులను మళ్లీ జాగృతం చేసే కొన్ని రహస్య ఆచారాలను వెల్లడించాను. ఇది కేవలం సిద్ధాంతం కాదు, ఇది నిజంగా పనిచేసే ఆచరణాత్మక పద్ధతి. ఆ బంధనాలను గుర్తించాలనుకుంటున్నారా? ఆ కోల్పోయిన కాంతిని తిరిగి పొందాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో యొక్క ఒక్క క్షణాన్ని కూడా వదిలిపెట్టకండి, ఎందుకంటే తదుపరి నిమిషం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చవచ్చు. స్నేహితులారా, ఇది 6 నెలల క్రితం జరిగిన సంఘటన. నాకు ఒక ప్రత్యేక స్నేహితుడు ఉన్నాడు, ప్రఖర్ గుప్తా. అతను బీటెక్ ఇంజనీర్ మరియు ప్రస్తుతం ఓఎస్ఏలో ఉన్నాడు. మేము హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలో ఒక యోగా శిబిరంలో కలుసుకున్నాం. యోగా తర్వాత మేము తరచుగా కలిసి కూర్చుని గంటల తరబడి రహస్యమైన గూఢ విజ్ఞానం గురించి మాట్లాడేవాళ్లం. కోర్సు ముగిసిన తరువాత మేము విడిపోయాం. కాని మా స్నేహం ఫోన్ మరియు వాట్సాప్ ద్వారా కొనసాగింది. హఠాత్తుగా అతని కాల్స్ ఆగిపోయాయి. నేను కాల్ చేస్తే అతను లిఫ్ట్ చేయలేదు.
వాట్సాప్లో కేవలం హాయ్, హెల్లో మాత్రమే. అతను పనిలో లేదా కుటుంబంతో బిజీగా ఉన్నాడని నేను ఊహించాను. సమయం గడిచింది. ఒకరోజు అతను హఠాత్తుగా కాల్ చేశాడు. అతని స్వరం మారిపోయింది. అతనిలో ఒకప్పటి శక్తి అసలు లేదు. అతని స్వరంలో ఒక వింతైన బాధ ఉంది. ఏదో సరిగ్గా లేదని నాకు తెలిసింది. నేను అతన్ని నొక్కిపట్టి, నీవు బాగున్నావా అని అడిగాను. ప్రఖర్ ఇలా సమాధానమిచ్చాడు. నా జీవితం పూర్తిగా నాశనమైంది. ఉద్యోగం, కుటుంబం అంతా ఉన్నా నాకు ఏమీ లేదు. నేను అతన్ని అన్నీ వివరంగా చెప్పు అని అడిగాను. అతను చెప్పాడు, ఒక సంవత్సరం క్రితం అతను తన భార్య ఇంటికి వెళ్ళాడు. తిరిగి వచ్చిన తరువాత అంతా మారిపోయింది. అతను తన భార్యతో ఎక్కువగా గొడవపడడం ప్రారంభించాడు. ఏదైనా చెయ్యడానికి ప్రయత్నించినప్పుడు అతని మనస్సు తిరిగిపోయేది. దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నించినా అతను ఆకర్షణకు లోనవుతాడు. రోజంతా ఖాళీగా గడిచిపోయేది. అతను ఉత్పాదకంగా ఉండలేకపోయాడు. అతను ఏమి చేసినా అతని మనసు తిరిగిపోయేది. దృష్టి కేంద్రీకరించలేకపోయాడు. అతను ఎప్పుడూ అలసిపోయేవాడు. అతని ఆరోగ్యం క్షీణించింది. డాక్టర్ని సంప్రదించినప్పుడు వారు అతనికి ఒత్తిడి మరియు ఆందోళన ఉందని చెప్పారు. డాక్టర్ మందులిచ్చారు, కాని మందులు పనిచెయ్యలేదు. ఏ వ్యాధి నిర్ధారణ కాలేదు. అత్యంత భయంకరంగా నా స్నేహితుడు ఆత్మహత్య ఆలోచనలు చేయడం ప్రారంభించాడు. ఇది చాలా భయంకరమైనది స్నేహితులారా. ఇదే బుద్ధిబంధనం యొక్క సారాంశం. ప్రఖర్ యొక్క పూర్తి కథను ఇక్కడ వివరించడం నాకు అసాధ్యం. కాని ఈరోజు అతను పూర్తిగా కోలుకుని తన కుటుంబంతో సంతోషంగా ఉన్నాడు. ఇదంతా ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? మరియు ప్రఖర్ ఎలా కోలుకున్నాడు? ఈ వీడియోలో తరువాత మనం దీన్ని అన్వేషిస్తాం. కాబట్టి నాతో రండి. ఈ మానసిక బంధనం ఒక వ్యక్తిని ఎలా నాశనం చేయగలదు మరియు మీరు దీని నుండి ఎలా రక్షించుకోవచ్చు? చూడండి స్నేహితులారా, మనం మన కలలను సాకారం చేసుకోవడానికి ముందుకు సాగినప్పుడు అంతా సజావుగా సాగుతున్నట్లు అనిపిస్తుంది. కాని హఠాత్తుగా ఒక క్షణం వస్తుంది. అప్పుడు అంతా మారిపోతుంది. సానుకూల ఫలితాలనిస్తున్న విషయాలు హఠాత్తుగా సున్నా అవుతాయి. మీరు కష్టపడి పనిచేస్తారు, కాని ఫలితం సున్నా. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విఫలమవుతుంది. మీరు ఒకటి ప్రయత్నిస్తారు, కాని వేరొకటి జరుగుతుంది. ఏదో శక్తి మిమ్మల్ని క్రిందికి లాగుతున్నట్లు అనిపిస్తుంది. ఆలోచనలు రావడం ఆగిపోతాయి. ఒకప్పుడు బాగుండే విషయాలు చెడుగా అనిపించడం ప్రారంభమవుతాయి. సోమరితనం, నిద్ర మరియు వ్యసనం కూడా బాగుండేలా అనిపిస్తాయి. క్రమంగా మీ ఆరోగ్యం కూడా క్షీణించడం ప్రారంభమవుతుంది. స్నేహితులారా, ఇదంతా జరగడానికి అతిపెద్ద కారణం మీ పురోగతి, మీ అభివృద్ధి. వాస్తవానికి మీ పురోగతిని చూసి ఓర్వలేనివారు దీన్ని సహించలేరు. ఇదే ప్రారంభమవుతుంది. ఇప్పుడే నేను ప్రఖర్ గురించి చెప్పినట్టు ప్రఖర్ ఒక సంవత్సరం క్రితం తన భార్య ఇంటికి వెళ్ళాడు. తిరిగి వచ్చిన తర్వాత అతని ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమైంది. కాని అతను దీనికి పట్టించుకోలేదు. క్రమంగా అంతా క్షీణించడం ప్రారంభమైంది. సంబంధాలు, స్నేహితులు, వృత్తి, ఈ రోజుల్లో మనమందరం ఈ విషయాలను మూఢనమ్మకంగా భావిస్తాం. ఇది సమస్యను మరింత తీవ్రపరుస్తుంది. మందులు పనిచేయనప్పుడు మనం ఇతరుల వైపు తిరుగుతాం, పరిష్కారం కోసం ఆశిస్తాం. మరియు మనం కలిసే ప్రతి వ్యక్తి మీకు చెడు సమయం నడుస్తుంది, ఏదో గ్రహం అనుకూలంగా లేదని చెబుతారు. ఈ సమస్యను సమర్థించడానికి ప్రతి ఒక్కరూ ఒక కొత్త పదాన్ని ఉపయోగిస్తారు మరియు పరిష్కారం పేరుతో వారు 10,000, 20,000 వారు కోరినంత డబ్బు డిమాండ్ చేస్తారు. కానీ మనం చెల్లించినా అంతా సరిగ్గా ఉంటుందని హామీ లేదు. ఎందుకంటే చెల్లించిన తరువాత వారు మన ఫోన్ నంబర్లను కూడా బ్లాక్ చేస్తారు. స్నేహితులారా, ఇప్పటికీ మీకు బుద్ధి బంధనమంటే ఏమిటో, ఇది ఎందుకు జరుగుతుందో తెలుసుకున్నారు. ఇప్పుడు మీకు దీని కొన్ని నిర్దిష్ట లక్షణాలు మరియు దీన్ని ఎలా విడగొట్టాలో తెలుసు. నేను బుద్ధిబంధనం గురించి చాలా పుస్తకాలు చదివాను. చాలా వాటిలో బుద్ధిబంధనం లేదా బింధ్ అనేది ఒక వ్యక్తి మనసులోని సంబంధాలను మళ్లించడమని వివరించబడింది. బుద్ధిబంధనం యొక్క కొన్ని నిర్దిష్ట లక్షణాలు ఉన్నాయి. ఉదాహరణకు, మీ పురోగతి ఆగిపోయినట్లు మీకు కొద్దిగా అనిపిస్తే, మీరు ప్రతిరోజూ నష్టంలోకి వెళుతున్నారు, మీరు కష్టపడి పనిచేస్తున్నారు, కానీ ఫలితాలు రావడం లేదు, మీ పనిలో మీరు అవమానించబడుతున్నారు, మీరు అందుకోవలసిన బహుమతులు వేరొక్కరికి వెళుతున్నాయి. మీ దైనందిన చర్య స్వయంప్రేరితంగా మారుతుంది. అంటే మీరు ఇంటి నుండి ప్రార్థన చేసి బయలుదేరారు, కానీ ఇప్పుడు మీరు ప్రార్థన చేయడం లేదు. రెండవది, మీ స్నాన సమయం మారిపోయింది. మీరు ఉదయం 9 గంటలకు స్నానం చేసేవారు, కానీ ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటల వరకు స్నానం చేస్తున్నారు. అదేవిధంగా మీరు డ్రగ్ అలవాటు పెంచుకుంటున్నారు. బహుశా మీరు అప్పుడప్పుడు ఉపయోగించేవారు, కానీ ఇప్పుడు రోజూ ఉపయోగిస్తున్నారు. మీరు అతిగా నిద్రపోతున్నారు, సోమరితనం అనుభవిస్తున్నారు. దీని తర్వాత ఆరోగ్యం క్షీణించడం, కాళ్లలో నిరంతర నొప్పి, కనురెప్పను మరియు ముక్కులో దురద, చిరాకు మరియు త్వరగా కోపం, పార్టీలను నివారించడం, బయటకు వెళ్ళకపోవడం మరియు మీ అభిప్రాయం మాత్రమే సరియైనదని నమ్మడం. మరియు ఇప్పుడు చివరి అతి ముఖ్యమైన లక్షణం మీ పని నీతి క్షీణించడం. మీ పని ఫలితాలు 0 అవుతాయి. మీరు తీవ్ర ఒత్తిడిని అనుభవించవచ్చు మరియు ఆత్మహత్య ఆలోచనలు. ఇవన్నీ మానసిక బలహీనతను సూచించే లక్షణాలు. ఒక వ్యక్తికి మానసిక బలహీనత ఉంటే మీరు బహుశా ఈ లక్షణాలలో చాలా వాటిని ఏకకాలంలో అనుభవిస్తారు. అప్పుడు మాత్రమే దీన్ని మానసిక బలహీనత అని పిలవవచ్చు. వేరే కారణాలు కూడా ఉండవచ్చు. ఈ లక్షణాలు సమయం గడిచే కొద్దీ మరింత శక్తివంతంగా మారతాయి. ప్రధాన లక్షణం ఏమిటంటే మెదడు సరిగా పనిచేయకపోవడం లేదా మనసు లేదా బుద్ధి భిన్నంగా ప్రవర్తించడం. ఒత్తిడి మరియు ఆందోళన పెరగడం చాలా సాధారణం.
స్నేహితులారా, ఇప్పుడు మనం ఈ వీడియోను చూడటానికి మీరు ఎదురుచూస్తున్న భాగానికి వస్తాము. బుద్ధి బంధనాన్ని ఎలా విడగొట్టాలి? దీనికోసం ప్రజలు చాలా సుదీర్ఘమైన మరియు సంక్లిష్టమైన పద్ధతులను సూచిస్తారు. కాని నేను మీకు రావణ సంహితలో ఇవ్వబడిన ఒక సరళమైన మరియు శక్తివంతమైన పద్ధతిని చెప్పబోతున్నాను. దీనిని మీరు మొదటి రోజు నుండే తేడాను అనుభవిస్తారు. మీరు చేయవలసిన మొదటి విషయం మీ మనసును స్థిరీకరించడం మరియు దృష్టి కేంద్రీకరించడం. మీ మనసు మీ నియంత్రణలోకి వచ్చిన వెంటనే ఆ సరైన పనిని చేయండి. అది పనిచేయడం ప్రారంభిస్తుంది. దీనికోసం మీరు కొన్ని వస్తువులను సేకరించాలి. మొదట ఆచారంలో ఉపయోగించే తినే సోంపు మరియు ఒక తెల్ల రుమాలు. ఇప్పుడు ఒక చేతిలో సోంపు గింజలను తీసుకుని వాటిని తెల్ల రుమాలులో కట్టి దిండు లేదా దిండు కింద ఉంచండి. 15 రోజుల తర్వాత సోంపు గింజలను ఇంటి బయట విసిరేయండి, రుమాలును ఉతకండి మరియు కొత్త మూటను తయారు చేయండి. మరుసటి రోజు మీరు లేచిన వెంటనే మీ ఉదయం పూర్తిగా భిన్నంగా ఉంటుందని మీరు చూస్తారు. మీ పనులన్నీ సరియైనవిగా ఉంటాయి మరియు అవి క్రమంగా మెరుగవుతాయి. ఇప్పుడు మీ ప్రతికూలతను పూర్తిగా తొలగించడానికి మీరు మరొక పని చేయాలి. దీనికోసం మీకు కొన్ని లవంగాలు, ఆకుపచ్చ యాలకులు, కర్పూరం మరియు ఒక మట్టి దీపం అవసరం. స్నేహితులారా, మీరు ప్రతి ఉదయం మరియు సాయంత్రం కొద్దిగా కర్పూరం 5 జతల లవంగాలతో పాటు తీసుకోవాలి. 5 జతల లవంగాలు అంటే 10 లవంగాలు మరియు 3 ఆకుపచ్చ యాలకులు. అదే పరిమాణంలో మీరు వీటిని రెండు చేతుల్లో పట్టుకోవాలి. అంటే ఒక చేతిలో 5 జతల లవంగాలు, 10 లవంగాలు, 3 ఆకుపచ్చ యాలకులు మరియు కొద్దిగా కర్పూరం. మరియు మరొక చేతిలో అదే పరిమాణం 10 లవంగాలు, 3 ఆకుపచ్చ యాలకులు మరియు కొద్దిగా కర్పూరం. ఈ వస్తువులను రెండు చేతుల్లో పట్టుకున్న తర్వాత ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చుని మీరు నమ్మే వ్యక్తి యొక్క పేరును జపించడం ప్రారంభించండి. మీరు నమ్మే దేవుడి పేరును జపించడం 10 నుండి 15 నిమిషాల పాటు కొనసాగుతుంది. మీరు కొనసాగిస్తున్నప్పుడు మీ చేతుల్లో ఒకటి బరువుగా అనిపించడం ప్రారంభమవుతుంది. మీరు బాగా చెమటలు పట్టడం ప్రారంభిస్తారు. అతిపెద్ద లక్షణం ఏమిటంటే, మీరు జపిస్తున్నప్పుడు మీరు హనుమాన్, శివుడు, దేవి, ఏ దేవత లేదా హనుమాన్ చాలీసాను చదువుతున్నా మీ పూజను ఆటంకపరిచే కొంత కార్యక్రమం మీ చేతుల్లో ఒకదానిలో జరుగుతుంది. మరియు స్నేహితులారా, మీ చేతుల్లో ఏదో కదులుతున్నది మీరు అనుభవిస్తారు. ఇది కొంచెం వింతగా అనిపించవచ్చు, కాని ఇది నిజంగా పనిచేస్తుంది. మరియు మొదటి రోజు చేసిన తర్వాత మీరు గొప్పగా భావిస్తారు. మీలో ఒక లాఘవతను అనుభవిస్తారు. వాస్తవానికి మేము ఈ సంగతులన్నీ చేశాము. మాకు దీనిపై చాలా అనుభవం ఉంది. అది నేను మీకు చెప్పగలిగినది.
15 నిమిషాల పాటు జపించిన తర్వాత మీరు రెండు చేతుల్లోని వస్తువులను మట్టి దీపంలో ఉంచాలి. ఆ తర్వాత దీపంలోని కర్పూరాన్ని అగ్గిపుల్లతో వెలిగించండి. 10 రోజుల పాటు మీరు చేయవలసింది ఇదే. 10 రోజుల తర్వాత మీరు దీన్ని ఒక సమయంలో ఉదయం లేదా సాయంత్రం చేయవచ్చు. కానీ మీరు దీన్ని కనీసం 3 నెలలు లేదా 90 రోజుల పాటు నిరంతరంగా చెయ్యాలి. దానితో అన్ని ప్రతికూలతలు మరియు ఏ రకమైన బంధనం పూర్తిగా విడిపోతుంది. స్నేహితులారా, మీరు ఈ రెండు ఆచారాలను చేసిన రోజు నుండి మీలో ఒక విప్లవాత్మక మార్పును చూస్తారు మరియు మీ జీవితంలో జారిపోతున్న ప్రతిదానిని మీరు తిరిగి పొందుతారు. నేను హృదయపూర్వకంగా ఈ వీడియోను మీరు మరియు మీ స్నేహితులతో పంచుకోవాలని వేడుకుంటున్నాను. మరియు దీనిని ప్రయత్నించండి. ఇది మీ జీవితాన్ని మార్చడానికి ఉత్తమమైన మార్గం. ఇంతవరకు నన్ను సమర్థించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుద్దాం.